మంచిది. మరొకసారి దేవుని కృప వలన మనందరం ఇలా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే అవకాశం పొందుకున్నాము. దాన్ని బట్టి ప్రభువుని ఎంతో ఘనపరచాలి. లోకంలో ఎన్నో మాటలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, న్యూస్ పేపర్ ఉంది, చదువుతాం, రేపటికి అది పనికిరాదు. కానీ జీవవాక్యం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఎన్నిసార్లు చదివినా, ఎంత ధ్యానించినా, ఎంత విన్నా మరలా మరలా మనకు అవసరమైన అనేక ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటుంది. సో ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి కాంటెంపరరీ ఇష్యూ, అంటే ఇప్పటి సమాజానికి అవసరమైనటువంటి ఒక విషయము బైబిల్ గ్రంథం నుండి మనం ధ్యానం చేయబోతున్నాం. అదేమిటి అని అంటే అసత్య సువార్తలు. అదేంటి? బైబిల్లో అందరికీ తెలుసు, సువార్త తెలుసు. సువార్త అంటే యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానం గురించి మనం చెప్పేదే సువార్త. ఆయన మన కొరకు చనిపోయి ఉన్నాడు, మనకు బదులుగా ఆయన శిక్షణ పొంది ఉన్నారు, మన కోసం ఆయన చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడు, మరలా తిరిగి రానున్నాడు. తను నమ్మిన వాళ్ళందరికీ నిత్య జీవాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో, ఎవరైతే ఆయన్ని ఒప్పుకుంటారో వాళ్ళు క్షమింపబడతారు. ఇది సువార్త. అసత్య సువార్త ఏంటి? అసత్య సువార్త అంటే దేవుని పేరు మీదే అనేక రకమైనటువంటి అబద్ధ సంబంధమైనటువంటి విషయాలు బయటికి వెళ్ళిపోవడం. సంఘం అనేటువంటి వారు లేదా క్రైస్తవులు అనబడినటువంటి వారు ఈ విషయం మీద ఒక అవగాహన కలిగి ఉండాలి. చాలామందికి అవగాహన లేకపోవటం వల్ల మిక్స్ అయిపోయి అనేక విషయాలు ఏది పడితే అది విని ఏది పడితే అది చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అందువల్ల బైబిల్ చాలా సంవత్సరాల క్రితమే, దాదాపుగా ఒక 2000 సంవత్సరాల క్రితం, 1900 సంవత్సరాల క్రితమే మొదటి శతాబ్దపు క్రైస్తవ్యంలో అనేకమైనవి వచ్చాయి. వాటిని దేవుడు బయలుపరిచాడు. వాటిలో కొన్ని అంటే ఇవి అసత్య సువార్తలు, అంటే అబద్ధాలు. ఎవరు చెప్తారు అని అంటే ఇవి ఎవరో చెప్పరు, ఇవి ప్రేయర్కి వెళ్ళే వాళ్ళే వీటిని చెప్తా ఉన్నారు. సో మనం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది క్రైస్తవులు అయి ఉండి కూడా ఈరోజు అనేక విషయాలు ఇది చేయాలని ఒకళ్ళు, అది చేయాలని ఒకళ్ళు, విశ్వాసులకు మైండ్ పోతూ ఉంటుంది. అందుకే బైబిల్ జ్ఞానం కావాలి. ఎవరైతే బైబిల్ జ్ఞానం కలిగి ఉంటారో వాళ్ళు వివేచించి జాగ్రత్తగా అడుగేస్తారు. ఎవరైతే బైబిల్ జ్ఞానాన్ని కలిగి ఉండరో ఆయన చెప్పాడు కాబట్టి ఇలా చేయాలి, ఏం చెప్పాడు కాబట్టి ఇలా చేయాలని తప్పుడు మార్గాల్లో వెళ్ళే అవకాశం ఉంది తెలియక. అందువల్ల ఈరోజు నేను అలాంటి జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలను నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిగా బైబిల్ గ్రంథంలో ఇలాంటి విషయం గురించి అపోస్తుడైన పౌలు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట చెప్పాడు. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం, క్రొత్త నిబంధనలో 165వ పేజీలో, ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వాని గురించి సహించుట యుక్తమే అంటున్నాడు. అంటే మేం చెప్పిన కాకుండా ఇంకో సువార్త, యేసు కాకుండా ఇంకొక యేసు, అంటే రకరకాలైన రిప్రజెంటేషన్స్ వస్తాయి, వాటిని యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్తా ఉన్నాడు. ఆ రోజుల్లోనే ఉంది, ఈ రోజే కాదు, ఆ రోజుల్లోనే. ఇటీవల కూడా చూసాం, ఒక 10 days back అనుకుంటా, రష్యాలో ఒక అతను నేనే క్రీస్తుని అంటున్నాడు. ఎవరన్నా నమ్ముతారా నేనే క్రీస్తుని అంటే? అసలు జనరల్గా నేనే క్రీస్తుని అని చెప్తున్నాడు, అద్భుతాలు చేస్తా ఉన్నాడు. మోసపోయే వాళ్ళు మోసపోతున్నారు. పెద్ద ఒక దాదాపు ఒక 1000 ఎకరాల విస్తీర్ణంలో ఒక పెద్దది ఒకటి కట్టి ఎంతమందిని మోసం చేస్తున్నాడు అంటే నేనే క్రీస్తునని చెప్తున్నాడు. ఎలా నమ్ముతాం చెప్పండి? ఎవడైనా నేనే క్రీస్తునంటే? యేసయ్య చెప్పాడు నేనే క్రీస్తునని, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు జాగ్రత్త అని. అద్భుతాలను బట్టి నమ్ముతున్నారు. ఈరోజు మనుషులు అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు లొంగిపోతున్నారు. విశ్వాసులు ఎన్నడూ అలాంటి ప్రలోభాలకి లొంగకూడదు. నేను చెప్పిన సువార్త కాకుండా ఇంకో సువార్త ఎవడు చెప్పినా నమ్మొద్దు అన్నాడు. ఇదే మాట గలతీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో కూడా అంటాడు కదా, ఓ అవివేకులైన గలతీయులారా, గలతీ పత్రికలో 1వ అధ్యాయము 6వ వచనం, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వాడిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యమైపోతుంది. అదే మరో సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరుచువారు కొందరున్నారు. నేను మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేం చెప్పినా మీకు ప్రకటించిన యెడల, ఇంకో దేవదూత పరలోకం నుండి వచ్చి చెప్పినా మీరు వినొద్దు అని చెప్పి అన్నాడు. చూడండి ఎంత క్లియర్గా బైబిల్లో రాయబడి ఉందో. ఈరోజు బైబిల్లో లేని విషయాలు అనేకమైనవి చెప్పి సంఘాలలో ఉన్న అనేక మందిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో పిచ్చి పిచ్చి బోధలు, అనేక రకాలైనటువంటి పిచ్చి పిచ్చి విషయాలు చెబుతూ ఉన్నారు. విశ్వాసులు అనబడిన వారు అనేక మంది కూడా మోసపోతూ ఉన్నారు. వీటికి కూడా విని, అవును మా పాస్టర్ గారు ఇలా చెప్పలేదు, ఆయన భలే చెప్పాడు, ఇది అంటగా అదా అంటగా అని. ఏమండి ఆలోచన చేయండి. దేవుడు ముందే హెచ్చరికలు ఇచ్చాడు, జాగ్రత్తగా ఉండాలి మీరు ఈ విషయాల్లో అని. ఆ తిమోతికి కూడా ఒక హెచ్చరిక చెప్తాడు. తిమోతికి రాసిన పత్రికలో సంఘం ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఒకసారి చూడండి, తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాట రాయబడింది. 2వ తిమోతి 4వ అధ్యాయం 3-4 వచనాలు.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవి ఇవ్వక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఆయన ఎప్పుడో చెప్పాడు వస్తుంది అని, వచ్చింది ఆల్రెడీ. ఏం చెప్తారంట? సత్యమునకు చెవి ఇవ్వరు, మంచి మాటలు చెప్తే అవేనరాట. కానీ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు తయారు చేసుకుంటారు. నేను మీకు అనుకూలంగా ఉంటాను, సంఘానికి అనుకూలంగా ఉండాలా బోధకుడు? అమ్మా సహోదరుడా సహోదరి, మీకు అనుకూలంగా ఉండాలా బోధ కూడా, వాక్యం కూడా నీకు అనుకూలంగా చెప్పాలా? చాలామంది కోరుకుంటారు అనుకూలంగా చెప్తేనే ఉంటావు, లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతావు. నీకు అనుకూలంగా ఉండాలి, సంఘ పెద్దలకు అనుకూలంగా ఉండాలి, లేకపోతే పంపించేస్తారు. వచ్చిన విశ్వాసులు మెజారిటీ పర్సన్స్ అంగీకరించాలి, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరు. ఏంటి కర్మ? ఆలోచన చేయండి. చాలా సంఘాలు ఇలానే తయారైపోయాయి. ఈరోజు ఇది కదా నువ్వు చెప్పాల్సింది, అది చెప్పావేంటి, దాన్ని ఏంటి అలా చెప్పావు, ఇలా చెప్పాలి కదా, మరి నువ్వు చేయొచ్చుగా అంత తెలిస్తే. డిమాండ్ చేసే పొజిషన్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుని సత్యమునకు చెవి ఇవ్వక కల్పనా కథలు కావాలి వీళ్ళకి, కథలు కావాలి. ఉపమానాలు వేరు, కథలు వేరు. ఉపమానాల్లో రియాలిటీ ఉంటుంది, ఉపమానాల్లో నేర్చుకోవడానికి ఉంటుంది, కథల్లో ఏముంటుంది ఏమండి? చాలా తేడా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు వస్తారు అని చెప్పాడు. అలాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. ఈరోజు చాలామంది ఈ కథలు చెప్పుకునే బతుకుతున్నారు. పిట్ట కథలు చెప్తా ఉంటే సూపర్ చెప్పారు అంటున్నారు. ఆ నాలుగు గారడీ మాటలు చెప్తే సూపర్గా ఉంది అంటారు. ఏం విన్నారు? వాక్యం చెప్తున్నారా? ఏసై గురించి చెప్తున్నారా అంటే ఏం ఉండట్లా. యేసు ప్రభు లేకుండా సువార్త కూడా చెప్తా ఉన్నారు. బైబిల్లో పేతురు ఇదే విషయాన్ని చెప్తారండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయంలో చూస్తే వీళ్ళ సువార్త ఎలా ఉంది అనంటే ఒక మాట చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువల్లనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీరు తము కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకునుచు నాశనకరముగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. రహస్యంగా బోధిస్తూ ఉంటారు, నెంబర్ 1. రెండోది, ప్రభువుని విసర్జిస్తారు. అంటే ప్రభువు లేకుండా సువార్త చెప్పడం ఏంటి? యేసు ప్రభువు గురించి, ఆయన ప్రేమ గురించి అవి లేకుండా సువార్త చెప్పడం ఏంటి అసలు నాకు అర్థం కాల. ప్రభువుని విసర్జించారంట. కొంతమంది వాక్యం ఏంటి అసలు ప్రభువు మాట ఏముండదు, యేసు ప్రభువు గురించి ఉండదు, ఆయన గొప్పతనం ఉండదు, ఆయన మరణం గురించి ఉండదు, ఆయన పునరుద్ధానం గురించి ఉండదు. ఆయన గురించి ఆయన చెప్పుకోవటం, సంఘాల గురించి చెప్పుకోవడం, వాళ్ళ సంఘాలను పబ్లిసిటీ చేసుకోవడం. పరలోకాన్ని తీసుకెళ్లేది నువ్వా, నీ సంఘమా, నీ బోర్డా? ఏమని చెప్పండి? యేసు ప్రభువు లేని సువార్త అది మృతమైన సువార్త. ప్రభుని విసర్జించారని ఈయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు చూసాం కదా కల్పనా కథలు.
కథలు చెప్తా ఉంటుంటే జనాలు ఏం తెగ నవ్వుకొని భలే ఉంది భలే ఉంది అనుకుంటున్నారు. వాక్యం రైట్, తప్పు లేదు నవ్వుకోవడంలో. జోక్ చేసినప్పుడు లేదా ఏదన్నా చెప్పినప్పుడు కొన్ని నవ్వు పుట్టించే విషయాలు కూడా ఉంటాయి. కానీ ఇంకా అంతా అదేనా, వాటికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. కల్పనా కథలకి, మితం లేని వాటికి, అనవసరమైన వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. కొలస్సీ పత్రికలో కూడా ఈ అసత్య సువార్త గురించి అపోస్తలుడైన పౌలు కొన్ని హెచ్చరికలు చెప్పాడు. సంఘమా, వీటిని మీరు తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. బైబిల్లో చూస్తే కొలస్సీలకు రాసిన పత్రికలో మన కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, ఇక్కడ తర్కశాస్త్రం, మానవ తర్కశాస్త్రం ఉంది, వాటి గురించి జాగ్రత్తగా ఉండండి. ఫిలాసఫీ, దీని గురించి జాగ్రత్తగా ఉండండి. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే ఈ విధంగా అంటున్నాడు, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకుని వాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. తత్వజ్ఞానం, ఫిలాసఫీ. ఈ ఫిలాసఫీ ఏముంటది? ప్రతిదానికి రీజన్ ఉండాలంటది. రీజన్ ఉండాలి, హేతు ఉండాలి, కారణం ఉండాలి, చూపించంటది. ఇవన్నీ విశ్వాసానికి విరోధమైనవి. ఫిలాసఫీ చేసిన వాడు కూడా మరి ఎందుకని అంత బాధకుంటున్నాడు? అంత ఫిలాసఫీ తెలిసినోడు కూడా. ఏమంటే ఫిలాసఫీ రైట్, కొన్ని సిద్ధాంతాలు బాగుంటాయి ఫిలాసఫీ కూడా. అయితే ఏవి బైబిల్ని మించినవి కాదు. ఏ ఫిలాసఫీ అయినా తీసుకోండి, బైబిల్ చెప్పంది ఏం వాళ్ళు సపరేట్గా ఏం చెప్పట్లా. ఫిలాసఫీ బైబిల్ పక్కన పెట్టి ఈ ఫిలాసఫీ ఎక్కడ దాకా తీసుకెళ్ళేది అంటే, మరి ఇంత ఫిలాసఫీ చదివిన నీవు ఎందుకు బాధపడుతున్నావు? నీకేమన్నా అయితే, నీకేమన్నా పోతే ఎందుకు బాధపడుతున్నావు? ఏ టైప్ ఉంటుందంటే ఫిలాసఫీ, ఉన్నదేది నీది కాదు, ఇది ఇప్పుడు ఉన్నది నీకేది నీది కాదు, ఏది శాశ్వతం కాదు. ఇది ఫిలాసఫీ వర్డ్స్ ఇలా ఉంటాయి. నిజమే అన్నట్టు. మరి నీది ఎవడన్నా లాక్కుంటే భరించగలవా? ఫిలాసఫీలో ఉంది కదా, మరి భరించలేరు. ఎందుకు మరి అంత రియాక్షన్ ఉంటుంది? నీది కాదు కదా ఉన్నది. కాబట్టి ఇలాంటి మాటలు చాలామంది చమత్కారంగా ఇలాంటి మాటలు చెప్తే జ్ఞానం మాటలు చెప్పారండి. ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే పని అవ్వదండి. ప్రియమైన వాళ్ళారా, జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మాటల చేత ఎవడో మిమ్మల్ని మోసం చేయనియొద్దు. ఇంకో ఇక్కడేంటి అంటే ఇది భౌతికమైన జ్ఞానం, భౌతిక జ్ఞానం, తర్కము లేకపోతే సైన్స్ లేకపోతే ఫిలాసఫీ ఇలాంటి వీటికి ప్రాధాన్యత ఇవ్వద్దు, కరెక్ట్ కాదు. అండ్ తర్వాత ఏమంటాడంటే కొంతమంది ఏం బోధిస్తారంట, ఇదే కొలస్సీ పత్రిక 2వ అధ్యాయంలో చూస్తే 16, 17 వచనాల్లో చూడండి, కొన్ని ప్రాబ్లమ్స్ ఆ రోజుల్లో వచ్చినాయి. కాబట్టి అన్నపానముల విషయంలోనైనా, పండుగ అమావాస్య విశ్రాంతి దినమను వాటి విషయంలోనైనా మీకు తీర్పు తీర్చ ఎవనికి అవకాశం ఇవ్వద్దు. వాళ్ళు ఏమని ప్రకటిస్తున్నారు అని అంటే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే అమావాస్యను పాటించాలి, విశ్రాంతి దినాన్ని పాటించాలి, ఇంకా చాలా పండగలు ఉన్నాయి పాత నిబంధనలు, అవి పాటించాలి అని. ఈ పండగలన్నీ క్రొత్త నిబంధనలో ఏమీ లేవు, ఇవి పాటించాల్సిన అవసరం లేదు. చాలామంది అమావాస్య దినం, విశ్రాంతి దినం, మనం ఇప్పుడు విశ్రాంతి దినాన్ని పాటించట్లా. విశ్రాంతి దినం అంటే సాటర్డే, ఆదివారం అనేది ప్రభు దినం. చాలామంది సేవకులు కూడా కొంతమంది తెలియక విశ్రాంతి దినాన్ని పాటించాలి, విశ్రాంతి దినాన్ని పాటించాలి అంటారు. విశ్రాంతి దినం శనివారం వచ్చింది, ఆదివారం రాదు. మనం పాటించేది ప్రభు దినం, విశ్రాంతి దినం కాదు. మనం పాత నిబంధనకు బద్దులం కాదు, క్రొత్త నిబంధనకు మనం బద్దులం. కాబట్టి అనవసరమైన ఈ డాక్యుమెంట్స్ అనేవి, అనవసరమైనటువంటి ఈ డాక్ట్రిన్స్ అనేవి మనం ఏమాత్రం కూడా తీసుకోకూడదు. అన్నపానముల విషయం, ఇది తినాలి, ఇది తినకూడదు, ఇలాంటివి పెడుతుంటారు కొంతమంది. ఇలాంటి వాటిని కూడా మనం యాక్సెప్ట్ చేయకూడదు. ఇది తినాలి, అది తినకూడదు అని అంటే ఇప్పుడు నువ్వేం తిన్నా కానీ యేసు ప్రభు చెప్పాడు, తిన్నది బయటికి వెళ్ళిపోతుంది బాబు, ఇది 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 నిన్ను అపవిత్రపరచదు, భోజన పదార్థముల వల్ల ఒకడికి మెప్పు కలగదు అని చెప్పాడు. ఇది తినాలి, ఇది తినకూడదు, మాంసం తినకూడదు, లేకపోతే ఇవి తినాలి, ఇది తినకూడదు. క్రొత్త నిబంధన ప్రకారం తినకూడనిది ఒక రక్తము, విగ్రహములకు బలి అర్పించినవి, ఈ రెండు తప్ప ఏమైనా తినొచ్చు. నీకు అనుమానం ఉంటే ఇంకేదైనా అంతే, ఇది మ్యాటర్ కాదు. అబ్బో ఈయన చాలా నిష్టగా ఉంటున్నాడండి, ఎలా మాంసం కూడా తినడండి, ఏమి తింటే తప్ప ఏంటి, తినకపోతే అబ్బో చాలా నిష్టగా ఉంటున్నాడండి ఈయన, ఇది తప్ప ఏం తినట్లేదండి. ఇది మ్యాటర్ కాదు. ఏం తింటున్నావా ఏం తింటున్నావా అనేది మ్యాటర్ కాదు. మనం తినకూడనివి రక్తము, అలాగే విగ్రహ సంబంధమైన అపవిత్రమైనవి, అంతే. వీటిని మానుకోవాలి, అంతేగాని మిగతాయి కాదు. అలాగే ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారు, అదే కొలస్సీ 2లో చూస్తే మీరు పట్టుకోవద్దు, రుచి చూడొద్దు, ముట్టుకోవద్దు, ఇలాంటివి కాదు. అలాగే 23లో ఏమంటున్నాడు తెలుసా, దేహ శిక్ష విషయములోను అంటున్నాడు. అంటే కొంతమంది కొట్టుకోమని చెప్తున్నారు, ఈ దేహాన్ని శిక్షించుకోవాలి. తప్పు చేసినప్పుడు ఈ దేహం చేయి తప్పు చేసింది కదా, ఈ చేయిని కాల్చుకోవాలి, దీన్ని శిక్షించాలి. ఈ పాత చింతకాయ పచ్చడి పద్ధతులు అనమాట. ఇలాంటి సిద్ధాంతాలను మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఇక చేయి తప్పు చేస్తే చేయి నరికేసుకోవటమైనా ఏంటి, ఇలాంటివి బైబిల్ యాక్సెప్ట్ చేయదు. యేసు ప్రభు ఇలాంటి వాటిని అంగీకరించడు. శరీరాన్ని శిక్షించుకోవాలనుకోవటం, విశ్రాంతి దినాన్ని పాటించాలి, ఇవి విషయాలు కాదు. ఇంకా కొన్ని అసత్య సువార్తల గురించి పౌలు గారు తిమోతికి తన పత్రికలో చెప్పాడు. వాటిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. విశ్వాసులు కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతూ ఉంటుంది నేను మాట్లాడేది. ఇంకా ఏమి మనం ఒప్పుకోకూడదు, కొన్ని అసత్య సువార్తలు ఏంటో చూద్దాం. 1 తిమోతి పత్రికలో 4వ అధ్యాయంలో ప్రారంభం నుండి చదువుతున్నాను. 1 తిమోతి 4వ అధ్యాయం ప్రారంభవచనం. అయితే కడవరి దినాల్లో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందు లక్ష్యం ఉంచుతారు. ఇవన్నీ దొంగ బోధలు, దెయ్యాల బోధలు అంట. ఏమేమి ఉంటాయి దాంట్లో, ఏమేం చెప్తారు అని అంటే దాంట్లో ఉన్న విషయాల్ని చూడండి. విశ్వాస భ్రష్టులు అవుతారు వీటిని నమ్మి. ఏంటి అంటే అబద్ధీకులు ఏం చెప్తారు? 3వ వచనము, వాత వేయబడిన మనసాక్షి గలవారై వివాహాన్ని నిషేధించుచు. ఏంటంట? వివాహ నిషేధం, పెళ్లి చేసుకోకూడదు, అబ్బాయిలైనా పెళ్లి చేసుకోకూడదు, అమ్మాయిలైనా సరే పెళ్లి చేసుకోకూడదు అని అంటారు. ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి, పెళ్లి చేసుకోకుండా ఉంటేనే నువ్వు మా సంఘంలోనికి రా. అసలు నువ్వెవడో రూల్ పెట్టడానికి? ఈ సంఘాలకి ఏం రైట్ ఉందో రూల్ పెట్టడానికి? బుద్ధి జ్ఞానం ఉండనక్కర్లా. బైబిల్ క్లియర్గా చెప్తుంది వివాహాన్ని నిషేధిస్తారని. ఈరోజు క్యాథలిక్స్ వివాహాన్ని నిషేధిస్తున్నారు. చాలామంది ఈరోజు పెంతెకోస్తు అనుభవంలో ఉన్న వాళ్ళు చాలామంది కూడా పెళ్లి చేసుకోకూడదు అన్నారు. నువ్వెవడు అసలు చెప్పడానికి? యేసు ప్రభువే సాక్షాత్తు చెప్పాడు, స్పెషల్ పీపుల్ తప్ప ఎవరు అలా ఉండడానికి లేదు, ఉండలేరు అని. అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటే పర్లేదు, ఏమైనా చేయొచ్చా? ఏంటా రూల్ అది? ఒకడు తను తాను ప్రతిష్ఠించుకొని నాకు అవసరం లేదనుకుంటే వెల్ అండ్ గుడ్, అది స్వేచ్ఛ, it's a freeness, అది వ్యక్తి యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. మా సంస్థలో నువ్వు పనిచేయాలంటే ఇంక ఇది లేదు అని అంటే రూలే అది తప్పు కదా. చాలామంది ఇలాంటి వాటిని కూడా వ్యక్తుల మీద రుద్దుతా ఉన్నారు. వ్యక్తికి తనకు అనిపిస్తే ఓకే, కానీ రుద్దే హక్కు ఎవరికీ లేదు. వివాహాన్ని నిషేధిస్తారు. అలాగే కొన్ని తినకూడదు అని చెప్తారట. అక్కడే దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నిటిని తినుట మానవలనని చెప్పుదురు. ఏది నిషేధం కాదని అక్కడే ఉంది. మానేయాలి నువ్వు అని అంటాడు. ఏం మానేయాలి? ఇక తినటం కూడా మానేయాలా? కొంతమంది ఇంకా ముందు ముందు చెప్తారు విశ్వాసులు తినకూడదు అని. అంగలే మా పాస్టర్ గారు చెప్పారండి తినొద్దని, అందువల్ల మేము ఇంకా తినమండి అని చెప్పి అంటారా? అలా ఉండకూడదండి. డబ్బు కోసం ఈరోజు చాలామంది ఇలాంటి లౌకిక జ్ఞానాన్ని చెప్తా ఉన్నారు. డబ్బు కోసం ప్రసంగాలు చేస్తున్నారు. డబ్బుల కోసం ఇలాంటి తప్పుడు అసత్య సువార్తలు చెప్తున్నారు. అందుకే అపోస్తులైన పేతురు చెప్పాడు, విద్యా విహీనులు వాక్యాన్ని అర్థం చేసుకోలేరు. అయితే ఇంకొంతమంది చెప్తా ఉన్నారు, చదువులేని వాళ్ళు వాక్యం కూడా చెప్పకూడదు అని. ఎవరు చెప్పారు అసలు? ఈ పనికి మాలిన సిద్ధాంతాలు అన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? బైబిల్లో ఏమన్నా ఇవన్నీ ఏమన్నా రాయబడి ఉన్నాయా అండి? వీళ్ళు చెప్పకూడదు అని ఏమన్నా రాయబడి ఉందా? ఏమంటారు? ఒక మాట ఏమంటాడంటే 2 పేతురు 3వ అధ్యాయం 16వ వచనంలో కొన్ని సంగతులు గ్రహించడానికి కష్టంగా ఉన్నాయి పౌలు గారు రాసిని. విద్యా విహీనులు ఏం చేశారంటే లేఖనాలను అపార్థం చేశారంట. 2వ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో లేఖనాలను అపార్థం చేస్తున్నారంటే రాంగ్ వేలో తీసుకెళ్లి తప్పుడు మార్గంలోనే తీసుకెళ్ళిపోతున్నారు. వాక్యమే చూపించి తప్పు చెబుతారు.
నువ్వు చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా? చిన్న ఎగ్జాంపుల్స్ ఏంటి అని అంటే, అక్కడ రాయబడిన వచనాన్ని పక్కన పెట్టి వీళ్ళు సొంత అర్థాలు ఇవ్వటం. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, ఇది బైబిల్ చెప్తుంది. తన్ను తాను తగ్గించుకోవటం అంటే ఒక పాస్టర్ గారు చెప్తుంటే నేను విన్నా, తన్ను తాను తగ్గించుకో, లెగిస్తే తన్నుతా తన్నుతా అంటావే, ఈ తన్నుతా అనే మాటను తగ్గించుకోవాలి. అక్కడ తన్ను తా తగ్గించుకోవడం కాదు, హంబుల్ your self అంటే నిన్ను నువ్వు తగ్గించుకోమని అర్థం. ఆత్మీయంగా తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండు అని అర్థం. దాన్ని పక్కన పెట్టి తన్ను తాను అనే మాట మానుకోవాలి అని అంటాడు. అక్కడ చూసేవాడికి ఎలా ఉంది? తన్ను తాను తగ్గించుకో అంటే. ఈ రకంగా మనుషులు రకరకాలైన వ్యాఖ్యానాలు, లేఖనాలను అపార్థం చేస్తుంటారు. అలాంటి వాటిని మనం ఖండించాల్సినది ఉంది. దేవదూతలను ఆరాధించడం గురించి ఉంది కొలస్సీ పత్రికలోనే. ఇందాక మనం చూసాం కదా కొలస్సీ పత్రిక, అక్కడే రాసి పెట్టాడు, దేవదూతల్ని ఆరాధించకూడదు, దేవదూతలకు దండం పెట్టకూడదు. ఎవడి కాళ్ళు నువ్వు పట్టుకోని అవసరంలా, ఎవరికి నువ్వు దండాలు దశకాలు పెట్టాల్సిన అవసరం లేదు. బైబిల్లో చాలా సందర్భాల్లో చాలామంది భక్తులు దేవదూతలు నమస్కారం చేసినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేశారు, వద్దు. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చివరి పేజీలో కూడా రాయబడి ఉంటుంది చూడు. ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు యోహానుకి ఇవన్నీ విషయాలు తెలియజేయబడినప్పుడు దూతకు నమస్కారం చేశాడు. అప్పుడు చెప్పాడు, నేను కూడా నీలాంటోడేనయ్యా, నాకు సాగిల పడొద్దు, నాకు నమస్కారం చేయొద్దు, ఆయనకు మాత్రమే నువ్వు నమస్కారం చేయాలి అన్నారు. అంటే కేవలం ఈ నమస్కారాలు, ఈ ఆరాధనలు దేవునికే, దేవదూతకు కూడా ఆరాధన చేయకూడదు. కానీ దేవదూతలను కూడా ఆరాధించాలని సిస్టమ్ పెట్టారు. ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు వచ్చినాయి. ఇందాక చెప్పానుగా, ధర్మశాస్త్రాన్ని పాటించాలి, సున్నతి చేయించుకోవాలి, సబ్బాతు దినాన్ని పాటించాలి. బైబిల్లో పాత నిబంధనలు ఉన్నాయి ఇవన్నీ, మనం ఇవన్నీ చేయాలి. అందుకే అపోస్తుల కార్యముల 15వ అధ్యాయం 24వ వచనంలో ఆనాటి సంఘం ఒక నిర్ణయం తీసుకుంది. ఏమని నిర్ణయం తీసుకుందంటే, మారు మనసు పొందుతున్న అన్యజనుల్ని మనం ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి పిచ్చి పిచ్చి రూల్స్ అన్నీ పెట్టొద్దు. వాళ్ళకి ఏం పెట్టాలి అంటే, కేవలం మీరు ప్రభువుని విశ్వసించండి, మీరు కేవలం ప్రభువునందు విశ్వాసం ఉంచండి. కొంతమంది మా దగ్గర నుంచి బయలుదేరి తమ బోధల చేత మిమ్మల్ని కలవరపరిచి మీ మనసులు చెరుపుతున్నారు అని మేము విన్నాము, మేము వాళ్ళకి అధికారం ఇవ్వలేదు. అంటే కొంతమంది ఆది సంఘంలో కూడా వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బోధలు చేశారు. అప్పుడు వీళ్ళు చెప్పారు, మేము వాళ్ళని పంపించలేదు, మేము వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళే వాళ్ళకి నచ్చిని చెబుతా ఉన్నారు అని. ఈరోజు చాలామంది కూడా నచ్చినట్టు బోధలు చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిని మనం పాటించాల్సిన అవసరం లేదు. విగ్రహాలను ఆరాధించాల్సిన అవసరం లేదు. పిచ్చి సిద్ధాంతాలను మనం పాటించాల్సిన పని లేదు. మనుషులను కూడా పాస్టర్ల కాళ్ళు పట్టుకోవడాలు, పాస్టర్ల బొమ్మలు పెట్టి వాళ్ళకి పూజ చేసి వాళ్ళని వర్షిప్ చేయడాలు, ఇదే పిచ్చి పెట్టిందా ఏంటి? ఈరోజు ఉంటాడు, రేపు చచ్చిపోతాడు మనిషి.
కానీ కొంతమంది వాళ్ళ వాళ్ళే హైలైట్ చేసుకోవడం, మా సంఘం అండి, మా పాస్టర్ గారండి, ఏం దేవుడా ఏంటి, మీకోసం ఆయన ఏమైనా సిలువ వేయబడ్డాడా ఏంటి? మనుషులను ఆరాధన చేస్తున్నారు, మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు, మా సంఘం. బిల్డింగ్లు కూడా పెద్ద బిల్డింగ్ కనిపెడితే అబ్బా ఏం బిల్డింగు, బొమ్మలన్నీ ఇంకా అంటే బిల్డింగ్లు చూసి రావాలా ఏంటి? ఇలాంటి పిచ్చివన్నీ కూడా చాలామంది విని చూసి నమ్మి మోసపోతున్నారు. వాటికి దూరంగా ఉండాలి. ఇలాంటి చాలా చాలా పిచ్చి పిచ్చి ఆచారాలు ఉన్నాయి. ఈ మధ్య చూస్తున్నాంగా ఆయన ఎవరు హైదరాబాద్లో మొదలుపెట్టాడు, బొట్టు పెట్టుకోండి మీరు కూడా. ఈ ఉన్నాయి తీసేయటానికే నానా బాధలు పడుతుంటే మళ్ళీ కొత్తది పెట్టుకోవాలా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? ఆలోచన చేయండి. ఇలాంటివెన్నో సంఘంలో అసలు ఉన్న పనికి మాలిన ఆచారాలు తీసి పడేయండి అని బైబిల్ చెబుతూ ఉంటే లేనివన్నీ ఎక్కడి నుండో తెచ్చిపెట్టుకోవటం ఎందుకు? కాబట్టి ప్రియ సంఘ విశ్వాసులారా, జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎక్కడన్నా కొత్త నిబంధనలో చూపించండి, ఎక్కడన్నా కొత్త నిబంధనలో ఎక్కడైనా దశమ భాగం ఇవ్వండి అని బైబిల్లో ఉంటే చూపించండి. సంతోషంగా ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తానని చెప్పాడు. ఆది సంఘం అవసరమైతే తమ స్థిర చరాస్తులు అమ్మిచ్చింది. ఇది బోధించడం బదులుగా కోత పెట్టేసి పాత నిబంధనలు దశమ భాగం వేయండి, దశమ భాగం వేయండి, ఏం చేసుకోండి? ఇది ఒక దొంగ బోధ. చాలామంది విమర్శిస్తున్నారని ట్యాక్స్ కట్టాలా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టు చర్చికి కూడా ట్యాక్సా, దశమ భాగం ఇవ్వకపోతే శాపాలు వస్తాయి. ఎక్కడుంది ఇదంతా? దేవునికి ఇవ్వాలి, తప్పు లేదు. ఎంత ఇవ్వాలి? హృదయపూర్వకంగా ఇవ్వు. విలియం కాల్గేట్ అనేటువంటి వ్యక్తి తన బిజినెస్లో 90% ఇచ్చాడు, 90వ భాగం ఇచ్చాడు, 90 భాగం ఇచ్చాడు దేవునికి. 10వ భాగమే ఆయన ఉంచుకున్నాడు. ఏంటి 10వ భాగం ఇవ్వాలి, ఇవ్వండి ఇవ్వండి, లేకపోతే మీకు శాపాలు వస్తాయి. ఏంటి పిచ్చి బోధలు? ఇవి మార్చాలి, 4 రోజులు అయితే డ్రెస్ కూడా మార్చమంటారేమో, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఈ డ్రెస్ వేసుకోకూడదు. ఏమి డ్రెస్సును బట్టి పరలోకానికి వెళ్తారా ఏంటి? ఈ భౌతికమైన విషయాలు కాదు. ఇవి తీసేయాలి, అవి పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి తీసేయాలి, ఇవన్నీ విషయాలు కాదు. ఒక వ్యక్తి ఆత్మీయంగా నడిపింపబడుతూ ఉంటే ఏం తీసేయాలో ఏం ఉంచుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిని నడిపిస్తూ ఉంటాడు, మోగుతూ ఉంటారు. వాటిని పక్కన పెట్టి ఆచారాలకి ప్రాధాన్యత ఎక్కువిస్తున్నారు మనుషులు. ప్రభు అందుకే అంటాడు, ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వీరి హృదయం నాకు దూరంగా ఉంది. మానవ కల్పితమైన పద్ధతులకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కానీ దేవుని మాటలకు ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు. ఆలోచన చేయండి, మానవులకి లోక సంబంధమైన పద్ధతులకు ఇచ్చిన ప్రిఫరెన్స్ దేవునికి ఇస్తున్నారా? దేవుని వాక్యానికి ఇస్తున్నారా? నీ హృదయం ఎక్కడుంది? ఆచారాల్లోనే ఉండిపోతా ఉన్నారు, నామకార్థంగా ఉంటున్నారు. లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అసత్య సువార్తల నుంచి బయటికి రండి, ఈ అసత్యమైన మాటల నుంచి బయటికి రండి. బైబిల్ చదవండి, వాక్యానుసారముగా జీవించండి. మన కొరకు చనిపోయి దెబ్బలు తిని అవమానాన్ని భరించింది యేసుక్రీస్తు. ఆయన నమ్మితే ఉచితంగా పాపక్షమాపణ లభిస్తుంది. నువ్వు బైబిల్ చదివి ప్రార్థన చేసుకుంటే ఆయన నిన్ను నడిపిస్తాడు. ఎవడో ప్రార్థన చేస్తే ఏదో అవటం కాదు, నువ్వు నీ ఇంట్లో మోకరించి ప్రార్థన చేయి, మిగతా వాళ్ళ ప్రార్థన సహాయాన్ని కోరుకో. నువ్వు చేయకుండా నేను చేస్తే అయిపోద్దా? నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, పాస్టర్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, నువ్వు ఇంట్లోనే ఇష్టం వచ్చినట్టు ఉంటావా? అవుతుందా? పని అవుతుందా? నా కానుక పంపించు, మేము మీకోసం ప్రార్థన చేస్తాం, మా ప్రేయర్ టవర్ ప్రార్థన చేస్తుంది, నువ్వు మాత్రం ఇష్టం వచ్చినట్టుండు, నీకు పని అయిపోద్దా? ఏంది వ్యాపారమా? దేవుడు ప్రతి ఒక్కడికి తీర్పు తీర్చబోతున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. బోధకులకు రెండంతలుగా తీర్పు తీర్చబోతున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. పిచ్చి పిచ్చి అన్నీ చెప్పి సంఘాలను పాడు చేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు. కాబట్టి ప్రియమైన విశ్వాసులారా, అసత్య బోధల విషయమై జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ పిచ్చి పిచ్చివన్నీ పాటించాలని చెప్తే ఒప్పుకోకుండా బైబిల్ చదవండి, ప్రేయర్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి తన అభిషేకాన్ని ఇచ్చి ఆయన తన జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుని యొక్క వాక్య జ్ఞానంతో నింపబడి ఆత్మానుసారముగా నడవడానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. Viswasayatra అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు తెలియచేయండి. యూట్యూబ్లోను ఫేస్బుక్లోను viswasayatra అనే పేరుతో ఏ సంఘానికి సంబంధం లేదు, బైబిల్లో ఉన్న విషయాలు ఉన్నాయి ఉన్నట్టు చెప్తా ఉన్నాం. యూట్యూబ్లో అయినా ఫేస్బుక్లో అయినా viswasayatra అని టైప్ చేయండి ఇంగ్లీష్లో. మీకు ఆశీర్వాదకరంగా ఉంటే వినండి, దేవుణ్ణి నమ్మండి, దేవుని మీద ఆధారపడండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. సర్వశక్తుడైన దేవుడు సదా మీకు తోడైండి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.